Hi, hello, welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. ఓకే అండి. ఇదేంటంటే మా హస్బెండ్‌ది birthday అండి. మొన్న సెప్టెంబర్ 17th నాడు birthday. కానీ ఆ రోజు ఏం చేయలేకపోయామండి. ఇంకా లాస్ట్ మూమెంట్‌లో నైట్ 9 అప్పుడండి మా బాబు అంటే Yokshi అండి, అసలు ఊరుకోలేదు. నాన్న కేక్ కట్ చేయాలి, కేక్ తెప్పించుకోవాలమ్మా అని చెప్పేసి ఆ టైంలో ఎళ్ళి కేక్ తెప్పించి సింపుల్‌గా ఇంట్లోనే ఈ విధంగా అయితే డెకరేషన్ చేసుకున్నామండి. జస్ట్ ఫ్లవర్ వాజులు, బెలూన్స్, లైట్‌లనేది అలా పెట్టేసుకొని కేక్ అయితే కట్ చేసుకున్నామండి. చూసారు కదా కేక్ అయితే ఎలా ఉందో! దాని మీద కూడా ఇంకా Yokshi గిఫ్ట్ చేస్తున్నట్టుగా, Yokshi కట్ చేపిస్తున్నట్టుగా నాన్న హ్యాపీ birthday నాన్న అన్నట్టుగా ర్యాపిచ్చేసామండి. అమౌంట్ ఎవరిదైనా గానీ పిల్లల్లో ఉన్న ప్రేమ అనేది ఉంటదండి. అది చాలండి. ఇంకా అమౌంట్ పెట్టి తెచ్చారా? అమౌంట్ పెట్టి తెచ్చలేదా అన్నట్టు కాకుండా, అంటే తన ఆనందం కోసం వాళ్ళ నాన్న birthday అనేది ఇలా చేయాలి అని అనుకున్నాడు కాబట్టి మేమైతే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసేసామండి. చూసారు కదండీ! అదేనండి పేరెంట్స్‌కి, పిల్లలకి మధ్య ఉన్న అఫెక్షను. అది ఎప్పుడూ బయటపడదు. దానికంటూ ఒక టైము, ఒక సిట్యుయేషన్ అనేది వస్తేనే పిల్లలకి, పేరెంట్స్‌కి మధ్య ఉన్న అఫెక్షన్ అనేది బయటొస్తదండి. పేరెంట్స్ కూడా అంతే కదండీ! చిన్నప్పుడు పిల్లలకి birthday ఇలా చేయాలి, అలా చేయాలనేసి birthday అనేది సెలబ్రేట్ చేస్తాము. ఇంకా పిల్లలు కూడా అంతే అండి. పేరెంట్స్ birthday కూడా సెలబ్రేట్ చేయాలన్నంత థాట్‌లో మా Yokshi అయితే వాళ్ళ నాన్నకి కేక్ కట్ చేయాలనేసి నైట్ టైం అయిపోతున్నా గానీ, ఇంకా ఆ టైంలో వెళ్ళి తెచ్చుకొని ఈ విధంగా డెకరేషన్ చేసుకొని అప్పటికప్పుడే ఈ డెకరేషన్ కూడా చేసుకొని ఈ విధంగా అయితే మేము birthday celebration అనేది చేసుకున్నామండి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఆ విధంగా స్ప్రే చేసుకుంటూ అలా బాగా నవ్వుకొని బాగా ఎంజాయ్ చేశారండి. చూసారు కదండీ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో బాబు అయితే. ఓకే అండి. ఈ విధంగా ఉంటది. మా ఇంట్లో అయితే ఏదైనా చేసుకోవాలి అన్నామంటే ఈ విధంగా అయితే ఉంటది. మీకు గాని నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. నేనైతే అసలు అనుకోలేదండి. నాకు ఇప్పటికే నేను పెట్టే చిన్న చిన్న వీడియోస్‌కే 5000 సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారండి. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నానండి. దానికోసం నా ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోస్ అనేది మీ దాకా వస్తదండి. మీరు ఈజీగా చూడగలుగుతారు. ఓకే అండి. Thank you.